చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం పెనుమూరు మండలం కలవకుంట గ్రామ శివాలయ గుడిలో నిరంతరం గుర్తు తెలియని వ్యక్తులు గుప్త నిధుల కోసం త్రవ్వకాలు చేస్తూనే ఉంటారు. ఇప్పటికే పలుమార్లు ఆలయంలోని విగ్రహాలను ధ్వంసం చేశారు. ఈ విషయమై ఎవరూ పట్టించుకుని వైనం. గత రాత్రి ఏకంగా గుడి ఆవరణలో ఉన్న గణపతి విగ్రహంలో నిధి ఉంది అని అనుమానంతో ఆ విగ్రహాన్ని పగలగొట్టి తీసుకువెళ్లిపోయిన దుండగులు. పోలీసులకు సమాచారం ఇచ్చిన ఆలయ అర్చకులు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు.
అంత అర్థం చేసుకునే వాళ్ళు ఎత్తన కాకుండా వాళ్ళు ఏదో ఐదు నలుగురు ఐదు మంది వచ్చేసి ఎత్తన కాకుండా చేసినారు.
ఈరోజు ఉదయము మన కలవగుంట శివాలయంలో ప్రాకారంలో ఉండే వినాయక స్వామిని పగలగొట్టి ఆ వినాయక స్వామిని తీసుకెళ్ళిపోయారు. తెల్లవారితో పువ్వులు కోసే తను భాస్కర్ నాయుడు గారు వచ్చినప్పుడు చూసి మాకు కబురు చేయడం జరిగింది. ఒక పదహైదు సంవత్సరాల ముందు కూడా ఆ వినాయక స్వామిని అదేలాగా ఏలాడి తీసేస్తున్నారు. అవి ఇప్పట్లో కేసు ఫైల్ చేసి ఒక ఇద్దరు ముగ్గురిని కూడా పట్టించినాము. తర్వాత ఇప్పుడు పదహైదు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇప్పుడు అది ప్రారంభమైంది. ఈ శివాలయంలో ఆ వినాయక స్వామికి చాలామంది ఎప్పుడెప్పుడు ఇదన్నారు. అదేలాగా నందీశ్వర స్వామిని పగలగొట్టడం లాంటివి చేస్తూ ఉన్నారు. అవి చాలా వరకు కూడా ఈ గుప్త నిధులు ఒక దీని ప్రకారమే జరుగుతూ ఉంది అవి. కానీ ఇక్కడ అలాంటివంతా ఏమి ఉండదు. మన కంటితోనే మనల్ని పొడుస్తూ ఉండారు అంటే ఎవరు వినడం లేదు. మనతోనే మన విగ్రహాలంతా పగలగొట్టే చేస్తూ ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు. తొందరగా వాళ్ళని పట్టి వెంటనే ఇంకొక గుళ్ళో ఇలాంటివి జరగకుండా చూడాలని మేము ఎస్పీ గారిని కానీ తరువాత కలెక్టర్ గారిని కానీ కోరుతున్నాం.